చేతులు కాలినాక ఆకులు ముట్టుకోవడం అంటే ఇదేనేమో. ఇప్పుడు మీరు చూస్తున్న పొలం అంతా sudidoma వచ్చి పొలం మొత్తం ఖరాబ్ అయిపోయిందన్న. రైతులు ఫోటోలు వీడియోలు పంపించి చాలా బాధపడుతున్నారు పాపం. దోమ విషయంలో రైతులు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, అందుకనే ఇలాంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఒక గంటకి 1-2 దోమలే ఉన్నాయని నెగ్లెక్ట్ చేస్తే వారం రోజుల్లోనే ఈ విధంగా తయారవుతుంది. సుడులు సుడులుగా వచ్చి పొలం అంతా నాశనం అవుతుంది. కొంతమంది దోమ వస్తే మందు తెచ్చి పైన పైన కొట్టిపోతారు, అదేమో అడుగు భాగంలో ఉంటుంది. అందుకే ఎకరాకి 7-8 పంపులు చేసి మొదళ్ళు తడిచేటట్టు మందు కొడితేనే దోమ వస్తుంది అన్న ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇట్లా దోమ వస్తే మాత్రం ఫైమెట్రోజన్, థైమెథాక్సిన్ ఈ రెండు మందులు కొట్టుకుంటే వితిన్ 4 గంటలకు దోమ అనేది చనిపోతుంది. మీరు ఖచ్చితంగా ఎకరాకి 150 లీటర్ల నీళ్లు వాడాలి. ఒక ఎకరాకి ఫైమెట్రోజన్ 120 గ్రాములు, ఈ థైమెథాక్సిన్ 50% కానీ 75% కానీ కొట్టుకుంటే దోమ 4 గంటల నుంచి 8 గంటల లోపు చనిపోతుందన్న. ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి.